మీడియా ద్వారా సామాజిక చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తి రామోజీరావని రాష్ట్ర మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి అన్నారు. రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ దివంగత రామోజీరావుకు ఇంద్రకరణ్ రెడ్డి నివాళులర్పించారు. Eenadu managing director CH Kiran, Margadarsi managing director Shailaja Kiran, Ramoji film city managing director Vijayeshwari కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈనాడుతో పాటు అనేక సంస్థలు స్థాపించి రాష్ట్రాభివృద్ధిలో రామోజీరావు పాలుపంచుకున్నారని కొనియాడారు.
రామోజీరావు గారు పత్రికా ముఖం కాకుండా సినిమా ఫీల్డ్లో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పటి నుంచి కూడా ఎంతో ప్రతి విషయంలోనూ చాలా అభివృద్ధిలో పాల్గొని చైతన్యవంతులుగా చేసినటువంటి యొక్క ఘనత వారికి. ఈ యొక్క రామోజీ ఫిలిం స్టూడియో నిర్మాణం చేసి వారు ఒక చరిత్ర సృష్టించారు. ఈనాడు కాకుండా వారు మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని ప్రాంతీయ భాషలలో పత్రికలు కానీ అదేవిధంగా టీవీ ఛానళ్ళ ద్వారా ఎంతో మరి చైతన్యం తీసుకురావడం జరిగింది. వారు నిజంగా కూడా మన మధ్యన లేకపోవడము మనందరికీ కూడా చాలా లోటు. రామోజీరావు గారి ఆత్మకు ఆ భగవంతుడు శాంతి చేకూర్చాలని చెప్పి వారి కుటుంబ సభ్యులకు మా ప్రగాఢ సానుభూతి కూడా తెలియజేస్తా ఉన్నాను.